Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి మంగళవారం రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ను కలిశారు. కనిగిరి నియోజకవర్గంలో ఉన్న పలు సమస్యలను ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. స్థానిక కస్తూర్బా స్కూల్లో వసతులు మరియు సిబ్బంది కొరత, అంతేకాకుండా సాంకేతిక కారణాల వలన ఆగిన బయోగ్యాస్ ప్లాంట్ గురించి చర్చించారు. అనంతరం ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి విజయానంద్ను కలిశారు. నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ పెండింగ్ పనుల గురించి ఆయనకు వినతి పత్రం అందజేశారు. ఏపీఎస్ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావును కలిసి కనిగిరి నియోజకవర్గంలో ఉన్న పలు గ్రామాలకు బస్సు సౌకర్యం కల్పించాలని కోరారు. ఇటు హనుమంతునిపాడు మండలం హనుమంతపురం పంచాయతీలో జరుగుతున్న సీసీ రోడ్ల పనులను టీడీపీ నాయకులు సానుకొమ్మ తిరుపతి రెడ్డి, శ్రీకటి వెంకట సుబ్బయ్య, మురారి శ్రీనివాసులు తదితరులు పరిశీలించారు.